హాయ్ ఫ్రెండ్స్, అందరికీ లా ఆఫ్ అట్రాక్షన్ అస్సలు వర్కౌట్ లేదు, ఎన్ని చేసినా ఏం చేసినా అవ్వట్లేదని ఫిక్స్ అయిపోయి చాలామంది ఉన్నారండి. తప్పది. ఎందుకంటే అది లా ఆఫ్ అట్రాక్షన్ ప్రాబ్లం కాదు, అది మీలోనే ప్రాబ్లం ఉంది. ఎందుకంటే అందరూ చేస్తున్నారండి, ఓపెన్ చేస్తున్నారు, పాజిటివ్గా ఉంటున్నారు, ఇమాజిన్ చేసుకుంటున్నారు, అలా అనుకుంటూ ఉన్నారు అంతే, అలా చెప్తున్నారు. కానీ నోట్లో మీరు మాటలతో అంటున్నారు, కానీ రియాలిటీ మనసులో ఇన్నర్ చైల్డ్ ఉంది కదా, దానికి చెప్పట్లేదు. మీరు జస్ట్ మీరు నాలుక నుంచి ఆ మాటలు వస్తున్నాయి, కానీ ఇన్నర్గా మీరు ఫాలో అవ్వట్లేదు. ఫాలో అయితే 100కి 100% వర్కౌట్ అవుతుందండి. ప్రాక్టికల్గా నేను ఎన్నో చూస్తున్నాను, అందుకే మీకు చెప్పగలుగుతాను. లేకుంటే నేను చెయ్యంది మీకు చెప్పినా అది మహాపాపమే అవుతుంది. అందుకని చెప్తున్నాను, నాకు తెలుసండి 100% వర్కౌట్ అవుతుంది సబ్కాన్షియస్ మైండ్. మీరు అర్థం చేసుకుంటే చాలా అంటే చాలా బాగా. ఎన్నో మాటలు మాట్లాడుతూనే ఉంటాం, టైంపాస్ మాటలు, అవన్నీ ఇక్కడ నుండి మూట కట్టి పక్కన పెట్టి ఎక్కడైనా పడేసేయండి. ఇంకా అసలు దానికి టైం ఇవ్వకండి. మనం ఎన్నెన్నో వేస్ట్ మాటలు మాట్లాడుకుంటుంటాం, ఆ మాటలతో మనకు వచ్చేది యూజ్ లేదు, ఇంకొకటి లేదు, డబ్బు రాదు, సక్సెస్ రాదు. మనకు నెగిటివ్ రావడంతో పాటు మన జీవితంలో అనారోగ్యం ఎక్కువ రావడం జరుగుతుంది. అందుకే చెప్తున్నా, అవన్నీ పక్కన పెట్టి, ఎందుకంటే మనం ధనవంతులుగా జీవించడము మన జన్మ హక్కు అండి. హైజీన్ ఫుడ్ తినడం మనం కానీ మన ఫ్యామిలీ కానీ ఏది చేయాలన్నా ఏం పెట్టాలన్నా మనం ఎక్స్పోజ్ అవ్వాలన్నా మన టాలెంట్ చూపించాలన్నా మనకు డబ్బు కావాలి. కాబట్టి బ్రెయిన్లో ఎప్పుడు ఇదే చెప్పుకోండి, నా హక్కు ధనవంతులుగా జీవించడం నా హక్కు అనుకుని మీరు అనుకుంటూ ఉండండి. మీ జీవితంలో అద్భుతాలే జరుగుతాయి కానీ ఇంకేం జరగవండి. సక్సెస్సే ఓన్లీ, ఫెయిల్యూర్స్ అన్నీ అలాగే డౌన్ అయిపోతూ వస్తాయి. లేదంటే ఫెయిల్యూర్స్ ఎక్కువ అవుతాయి, మీకు సక్సెస్ అనేది తక్కువ అయిపోతుంది. అందుకే చెప్తున్నా, మనం ఏదైనా ఒకటి కావాలని బలంగా కోరుకుంటే, ఇప్పుడు చూడండి ఎగ్జాంపుల్ చెప్తా మీకు. మనము పాకిస్తాన్ ఇండియా మ్యాచ్ ఆడేటప్పుడు ప్రతి ఒక్కరు ఎంత బలంగా కోరుకుంటామండి, మనము ఖచ్చితంగా భారత్ గెలవాలని కోరుకుంటాం. అంత మనం అనుకున్నప్పుడు ఖచ్చితంగా జరుగుద్ది కదా. అందుకే చెప్తున్నాను, మనం జీవితంలో కూడా అంతే బలంగా మనం ఒక్క మన జీవితం గురించి అనుకుంటే మన ఫ్యామిలీ బాగుపడుతుంది, మనం బాగుపడతాం, అన్నీ బాగుపడుతుంది. కానీ అందరికీ కాన్షియస్ మైండ్ 10% ఉంటే ప్రతి ఒక్కరికండి, సబ్కాన్షియస్ మైండ్ 90% ఉంటుంది. కానీ ఆ 10% చెప్పిన మాటలే వింటారే కానీ ఈ 90% చెప్పే సబ్కాన్షియస్ మాటలు ఎవ్వరు వినరు. ఎందుకంటే దానికి ఎక్కించేటివన్నీ మనం ఏంటి, అన్నీ నెగిటివ్ థాట్స్ పంపిస్తూ ఉంటాం, అది అవే రికార్డ్ చేసి అవే రిజల్ట్స్ ఇస్తూనే ఉంది. కాన్షియస్ మైండ్ ఎప్పుడు చూడండి, మీరు ఒక మంచి గురించి బాగా ఆలోచించండి. రే ఈరోజు నేను ఒక కోటి రూపాయలు ఒక 2 years కానీ 1 year కానీ మీ టార్గెట్ పెట్టుకోండి. ఏ నువ్వేం చేస్తావులే అంటుంది, వెంటనే అంటదండి అది. దాన్ని ఎప్పుడైతే మీరు బలంగా తొక్కి పెట్టారనుకోండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. నచ్చితే షేర్, సబ్స్క్రైబ్, లైక్.